Vizag City లో 1 కోటి రూపాయలు విలువ చేసే G+1 ఇండిపెండెంట్ హౌస్ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల 16వ తారీఖున కేవలం 61 లక్ష రిజర్వ్ ప్రైస్కి అయితే ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. చాలామంది వైజాగ్ సిటీలో బడ్జెట్లో ఒక G+1 ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే వెతుకుతున్నారు. అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మనకి వైజాగ్ సిటీలో ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసేసరికి పెందుర్తి దగ్గర అయితే రావడం జరిగిందండి. పెందుర్తి రైల్వే స్టేషన్ కాంచి కేవలం 500 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. G+1 construction అనమాట. మనకి 120 గజాలు ఈ ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈస్టర్న్ నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది. తూర్పు ఉత్తరం ఫేసింగ్లో ఈ కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగిందండి. బెస్ట్ ప్రాపర్టీ. ఎవరైతే వైజాగ్ సిటీలో ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఒక ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, లేకపోతే రెంటల్ పర్పస్ మీద ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, బడ్జెట్లో ప్రాపర్టీ తీసుకోవాలన్నా ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. మనకి 61 లక్ష రిజర్వ్ ప్రైస్కే ఈ నెల 16వ తారీఖున వేలానికి అయితే రావడం జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే నజీర్. మనం SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. మీకు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ గురించి వైజాగ్ సిటీలో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ చూసినట్లయితే ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొని మీ ముందుకైతే వస్తాను. అట్లాగే ఇన్ఫర్మేషన్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ప్రజెంట్ అయితే వీడియో అయితే చూసేసేయండి. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి వైజాగ్ సిటీలో వచ్చిన G+1 ఇండిపెండెంట్ హౌస్ 120 గజాల ఇల్లు అయితే చూస్తున్నామండి. ఈ ఇల్లు వచ్చేసేసరికి వైజాగ్ సిటీలో పెందుర్తి ఏరియాలో అయితే రావడం జరిగింది. బ్యాంక్ ఆక్షన్లో ఈ ప్రాపర్టీ ఈ నెల 16వ తారీఖున వేలానికి అయితే రావడం జరిగిందండి. రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 61 లక్ష అయితే మీకు రిజర్వ్ ప్రైస్ అయితే చెప్తున్నారనమాట. ఈ ప్రాపర్టీ మన టీమ్మేట్స్ వెళ్ళి ఎంక్వైరీ చేసిన ప్రకారం అయితే ఈ ప్రాపర్టీ వాల్యూ దగ్గర దగ్గరగా 1 క్రోర్ దాకా అయితే ఉంటుందండి. మనకి ఆక్షన్లో 61 లక్షకైతే ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగింది. ఈ G+1 ఇండిపెండెంట్ హౌస్. మీకు ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసేసరికి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందండి. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. G+1 Pendurthy railway station నుంచి కరెక్ట్గా 500 మీటర్ల దూరం, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, గ్రౌండ్ ఫస్ట్ అనమాట. ఇంటర్నల్ లోపలైతే మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు. ఈ హౌస్ యొక్క లోపల వైపు అయితే చూపించడం జరుగుతుంది అండ్ లొకేషన్ కూడా చూపించడం జరుగుతుంది. ఎవరైతే ఒక బడ్జెట్లో మన వైజాగ్ సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. 1 క్రోడ్ వాల్యూ చేసే ఈ ప్రాపర్టీ మనకి 61 లక్ష రిజర్వ్ ప్రైస్కే రావడం జరుగుతుంది. వైజాగ్ పెందుర్తి రైల్వే స్టేషన్ నుంచి కేవలం 500 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అయితే మనకి లొకేటెడ్ అయితే ఉందన్నమాట. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్పై ఉన్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేయండి. మనకి 16వ తారీఖు ఈ నెల ఆక్షన్కి అయితే ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగింది. వైజాగ్ సిటీ పెందుర్తిలో ఉన్న ఈ ప్రాపర్టీ అన్నమాట మీరు చూస్తున్న ప్రాపర్టీ. సో బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ వైజాగ్ సిటీలో చూడాలనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే 1 క్రోడ్ వాల్యూ చేసే ప్రాపర్టీ మనకి 61 లక్ష రిజర్వ్ ప్రైస్కి రావడం అయితే జరిగింది ఈ G+1 ఇండిపెండెంట్ house. So interest ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. కాల్ చేసి ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అండ్ లొకేషన్, విజిటింగ్ గురించి మీరు టైమింగ్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చూపించి వివరాలు అయితే అందజేస్తారండి. చూడొచ్చండి, ప్రాపర్టీ కూడా చాలా బెస్ట్ కండిషన్లో అయితే ఉందన్నమాట. వైజాగ్ పెందుర్తిలో ఎవరైతే ఒక ప్రాపర్టీ ఇండిపెండెంట్ హౌస్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. సో మిగతా వివరాలు కానీ డాక్యుమెంటేషన్ కానీ వీటి గురించి తెలుసుకోవాలనుకుంటే మాత్రం ప్రాపర్టీ ఒకసారి విజిట్ చేశాక దాన్ని బట్టి బ్యాంక్ వారితో మాట్లాడి డాక్యుమెంటేషన్ అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఆక్షన్ ఎట్లా ఎన్రోల్ అవ్వాలనే వివరాలు మా టీమ్మేట్స్ అయితే మీకు దగ్గరుండి తెలియజేసి అండ్ వర్క్ అయితే చేసి పెడతారండి. Thank you and thank you for watching. SB associate Nazeer.